ఇంకా పిల్లలు కూడా వీళ్ళకి ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పదహారు సంవత్సరాలు పెళ్ళి అయిపోయింది. ఇంకా ఇంక వీళ్ళు ఇంతే అని ఎంతోమంది మనల్ని హేళన చేశారు. ఎన్నో మాటలు పడ్డాం, ఎన్నో నిందలు పడ్డాం, ఎంతో బాధపడ్డాం మేము. అయినా మా పుడతారని నమ్మకం అయితే మాలో అంటే మాలో లేదు. ఏరే వాళ్ళు ఇట్లా అనేవాళ్ళు కదా. ఇప్పుడు మనలో లేకపోయినా ఎదురు ఇంటి పక్క వాళ్ళు అన్నా మనకి ఎంతో చెవులు కనపడకుండా ఉంటే పర్లే, చెవులు కనపడితే ఎంత బాధపడతాం మీ అందరికీ తెలుసు కదా. అయితే సరే మేము దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. దేవుణ్ణి నమ్ముకోవడం జరిగిన తర్వాత సరే మాకు బిడ్డనిచ్చాడు దేవుడు, మగ బిడ్డనిచ్చాడు. అయితే సరే అయితే ఏంటంటే ఈ బిడ్డ పుట్టిన కాంచి తల్లిపాలు ఇంతవరకు తాగలేదు, అంతా పోత పాల మీదే పెరిగాడు ఇప్పటికి కూడా. అయితే నెల తప్పిన కాంచి బెడ్ కూడా లేదు, బెడ్ కూడా ఒక ఐదారు సార్లు బెడ్ ఎక్కించా జయభారత్ హాస్పిటల్లో. అయితే మళ్ళీ ఎంత అన్న ఇప్పటికే లేట్ అయింది కదా, ఇంకా మనం ఇంకా పిల్ల ఇంకా సంతానం కావాలని అనుకోరు కదా, ఒక్కరితో సరిపెట్టుకుందాంలే ఎందుకు బెడ్ లేని దానికయ్యా అని మేము ఆలోచనతో ఉన్నాము. అయితే జనవరి నెలలో అమ్మగారు అయ్య గారు కివాకు వచ్చారు. వచ్చిన తర్వాత దేవుడు మాట్లాడింది ఏంటంటే, మళ్ళీ నేను మీకు గర్భఫలం ఇస్తున్నానని దేవుడు మాట్లాడిండు. అయినా నేను ఎంతో నేను ఎంతో వేదంతో ఏడ్చాను, ఎంతో బాధతో ఏడ్చాను నేను.
Praise Lord. స్తోత్రం.
అయ్యా మీకు మీ చిత్తం అయితే ఇవ్వండి అయ్యా, నేనైతే మందులు వాడిని ఏమన్నా, ఇక నా వల్ల కాదు, వాడి వాడి అలసిపోయాను నేను, పద్దెనిమిది సంవత్సరాలు మందులు వాడాను, అందులో ఆ బెడ్ కూడా ఇరిగిపోయింది మందుల వల్ల అని ఇంకా మళ్ళీ సంతానం కావాలని నేనైతే కోరుకోలేదు, నేనైతే అనుకోలేదు. అయితే దేవుడికి సాధ్యమైన ఏమీ లేదు కదా, ఆయన తలుచుకుంటే ఏదైనా ఇవ్వగలరు. అయితే పోయిన నెల జనవరి నెల ఏమైందంటే, ఈమెకి జనవరి సంక్రాంతి కదా, జనవరి నెల సంక్రాంతి కదా, వాళ్ళ అక్కల ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా జలుబు చేసింది. జలుబు చేసి గుండె గుండె ఊపి నొత్తుందని అంటుంటే అటు వారం రోజులు అట్టే అంటుంటే నేను రామకృష్ణ హాస్పిటల్కి తీసుకెళ్ళా. ఇది ఆయన అన్న కదా, గుండె ఇన్ఫెక్షన్ వచ్చినట్టుందమ్మా, ఏం కాదు మందులు వాడితే తగ్గిపోద్దని వారం రోజులు కోర్సు రాశాడు. ఆ కోర్సు అని ట్యాబ్లెట్లు ప్రెగ్నెంట్తో ఉండాలి, ఎవరైనా కోర్సు వాడతారా? వాడినవారు కదా, ఏ చెడు వస్తువు కూడా తిన్నవారు కదా. మాకైతే అసలు ఏమీ తెలియదు. అయితే సరే ఆయన కోర్సు రాసిండు. రాసిన తర్వాత ఇంటికి వచ్చాక ఊళ్ళోకి వచ్చాక మేము ఆర్ఎంఏ డాక్టర్తో కోర్సు చేయించాను నేను, ట్యాబ్లెట్లు కూడా వేయించిన. అయితే ఛాతి నొప్పి అయితే తగ్గిందని చెప్పింది, ఇంకా నీరసం అలాగే ఉందంది. ఎందుకంటే మనం అంత గబుక్కునే పరిచయం చేయలేం కదా. ఇంకో బాబుకి సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం తగిలింది, ఆ ఆలోచన ఎవరికి రాదు కదా. అయితే నేను మళ్ళీ కుకునూరు తీసుకెళ్ళా, తగ్గలేదంటే ఏంటమ్మా అంటే సంగతి అయ్యా మరి ఇట్లా జలుబు చేసింది దగ్గుతలేదని చెప్పాను నేను. చెబితే మళ్ళీ ఆయన కూడా మాత్రలు రాసిండు, ఆ ట్యాబ్లెట్లు కూడా వేసుకుంది. వేసుకున్న తర్వాత మళ్ళీ పోయిన వచ్చిన నెలలో నేను పోయిన నెలలో ఇక్కడ మణుగూరు వచ్చా కదా, మణుగూరు వచ్చిన దేవుడు అమ్మగారి ద్వారాగా దేవుడు మాట్లాడిండు, నేను ప్రభారాణి ప్రభాకరు మీకు మళ్ళీ నేను గర్భఫలం ఇవ్వబోతున్నా అని మాట్లాడిండు దేవుడు. నేనైతే ఎంతో యాదంతో ఏడిచాను. అంటే ఫస్ట్ మాకు బిడ్డనివ్వలేదు అన్న ఫీల్గా ఫీలింగ్ అంతకన్నా ఎక్కువ ఫీలింగ్తో ఏడిచాను నేను.
అయితే అయ్యా నువ్వు ఇస్తే ఏది కాదన్నయ్యా అని నేను అనుకున్నాను. సరే నేను ఇక్కడ నుంచి వెళ్తా వెళ్తా మన పోయిన నెలలో నేను ఇక్కడికి భద్రాచలం హాస్పిటల్కి తీసుకెళ్ళా, జీవన హాస్పిటల్కి తీసుకెళ్ళా. తీసుకెళ్తే ఆమె ఉంది కదా స్కానింగ్ ఆ రోజు లేదు, అంతకుముందు మేము వెళ్ళినాం. వెళ్తే ఆమె ఉంది కదా బస్ స్టాండ్ అన్న కదా జయభారత్ హాస్పిటల్ పక్కన స్కానింగ్ ఉందమ్మా, పోయి స్కానింగ్ తీసుకుని రండి, స్కానింగ్ తీస్తే ఏదని నేను చెప్తున్నా ఉంది. ఆయన దగ్గర పోతే అది ఆమె ఉంది కదా స్కానింగ్ తీసిండు. తీసిన తర్వాత అంది కదా ఇప్పుడైతే ఏం చెప్పలేమమ్మా, ఒక రెండు వారాల తర్వాత అయ్యాక రాండి అని చెప్పిండు ఆయన. చెప్పి మళ్ళీ అదే రెండు వారాల తర్వాత మేము మళ్ళీ భద్రాచలం వెళ్తాం అయింది. అయిన తర్వాత ఆయన చూసి ఇక రిపోర్ట్ ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ జయభారత్ హాస్పిటల్కి వచ్చా. వచ్చిన తర్వాత ఆమె చూసి రెండో నెల వెళ్ళి మూడో నెల పది రోజులు జరిగిందని చెప్పింది. నేను ఎంతో సంతోషపడ్డానయ్యా. మేమైతే కావాలని కోరికలేదు, కానీ ఇవ్వాలనుకుంటే ఎవరు ఆపలేరు కదా. వేసుకున్న ట్యాబ్లెట్లు ఆఫ్ చేసినాయా, చేసిన ఇంజక్షన్లు ఆఫ్ చేసినా, ప్రెగ్నెంట్తో ఉండాలి, అవి వాడకూడదు కదా, మనకు తెలియదు కదా. మరి దేవుడు వాటిని పక్కకు దోసేసిండా లేదా? మరి మన దేవుడు గొప్ప దేవుడా కాదా? నమ్మాలా వద్దా మనం? అందుకనే అయితే నేను చెప్పే నేను చెప్పేది ఏంటంటే, నేను నా తోడ పుట్టిన వాళ్ళు నలుగురు ఆడవాళ్ళు, నేను ఒక్కనే మగోన్ని. అయితే నా నా కష్టం ఒకరికి తెలవదు, నా కష్టం ఒకరికి నేను పెళ్లి చేయలేదు, ముగ్గురు పెళ్ళిళ్ళు నేనే చేశా, ఎంతో కష్టపడి నేను. అయినా మా తల్లిదండ్రులు మా యొక్క ఆడవాళ్ళు అంటేనే ఇష్టం, నేనంటే ఇష్టం లేరు వాళ్ళకి. కష్టపడే వాళ్ళు ఎప్పుడు ఇష్టం ఉండదు కదా. అయితే దేవుడు ఏమన్నాడు, నిన్ను గర్భంలో ఉన్నప్పుడే నేను నిర్మించిన అండు. కన్న తల్లిదండ్రులు లేరు కానీ ఇచ్చిన దేవుడికి మన మీద అభిమానం ఉంది, ప్రేమ ఉంది. మరి కన్న తల్లిదండ్రులు ఎక్కువ, ఇచ్చిన దేవుడు పుట్టించిన దేవుడు ఎక్కువ అని నేను అనుకున్నాయా. నేను నా తల్లిదండ్రులకి ఎంతో కష్టం చేశాను నేను. వాళ్ళ వల్ల మనకు మన నింద వాళ్ళు తీరలేరు కదా, మన యాతన వాళ్ళు తీరలేరు కదా, కానీ మన దేవుడు తీర్చిండు కదా అనుకున్నాయా. మాకు దగ్గర చాలామంది ఉన్నారు లోకం మీద, వాళ్ళందరూ మీరు నమ్ముకోవాలి, సాక్షులుగా నిలబెట్టుకోవాలి అని నేను దేవుణ్ణి అడుక్కున్నా. అయితే మామూలుగా సామేలు గారు అనగా ఎందుకో మరి ఈ మధ్య మీరు పిల్ల పిల్లగాన్ని ఎత్తుకున్నట్టు మా కల్లోకి వచ్చారని మా ఊరు సామేలు గారు చెప్పారు. అయినా నేను మామూలుగా నవ్వులాటలుగానే అనుకున్నాను. నేను అనుకున్న తర్వాత సరే అట్లే మామూలుగా రెండు వారాలు చెప్పుకున్నాం, మేము అందరం ఒక్కెళ్ళే పనికి వెళ్తాం, సరదాగా అక్కడ చెప్పుకున్నాం. చెప్పుకున్న తర్వాత నిజంగా నేను జయభారత్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అని తెలిసింది. ఇక్కడికి వచ్చాక మళ్ళీ మొన్న అమ్మగారు మొన్న కివాకి వచ్చారు కదా, వచ్చిన తర్వాత అమ్మగారి ద్వారాగా దేవుడు మాట్లాడిండు. మళ్ళీ అప్పుడు నేను కన్ఫర్మ్ చేసుకున్నాను.
దేవుని స్తోత్రం.
ఏంటంటే ఇక మనుగూరులో ఇక్కడ ఎక్కడ మనకి వెళ్ళి కార్యక్రమం జరగకపోయినా ఈ మందిరానికి వస్తే ఖచ్చితంగా మన కార్యక్రమం జరుగుతుందని నేను నమ్ముకున్నాను. నేను నేను నమ్ముకున్నాను.
హల్లెలూయా, స్తోత్రం.
దేవుడు ఇంకా అమ్మగారిని
అందరు బిగ్గరగా చప్పట్లు కొడదాం. దేవుని నామానికి మహిమ కలుగును.
అమ్మగారిని ఇంకా అయ్యగారిని ఇంకా వాడుకోవాలి.
కావాలని నేను కోరుకుంటున్నాను. మనకి మీ మీరైనా సరే ఎక్కడైనా మీ మీ ఊర్లో ఎవరైనా పిల్లలు లేని వాళ్ళు ఉన్నా ఈ మందిరానికి తీసుకురండి. అమ్మగారి ద్వారా ఖచ్చితంగా దేవుడు మాట్లాడతారు. మనకి మనకు కాదనుకున్నది దేవునికి అయ్యిద్ది, అయితే అవుదా? అందుకని మనం దేవుడి మీద ఆధారపడి ఉండాలి. నాకైతే ఇప్పుడు ఇంకా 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 సంతోషంగా ఉంది నాకు ఇంకా. ఎందుకంటే దేవుడు మళ్ళీ మళ్ళీ ఇస్తాడు అనుకోవాలి నేను.
స్తోత్రం.
అందరూ అంటారు ఇదే ఇంకో బిడ్డను కానీ ఇంకో బిడ్డను కానీ అలా వాళ్ళు మా ఊర్లో నవ్వుకుంటా. నేను సర్లే దేవుడు ఇస్తే దైవాన్ని గంటనే చేస్తారు ఉంది అంటారు కదా పెద్దోళ్ళు, అట్లానే నేను అదే నమ్మకం మీద ఉన్నాను నేను.
దేవుడి
అయితే ఇప్పుడు మళ్ళీ కాకపోతే మావాడు ఏంటంటే, అయితే మీకు మీకు తెలిసి ఉండొచ్చు, మీరు మాకన్నా ముందర మీరు బిడ్డలుగా అన్నారు కదా. మావాడు ఊక వెనక్కి వెనక ఒంగొని చూసేవాడు. అయితే పెద్దోళ్ళు అడుగుతూ అనేవాళ్ళు కదా, వెనక తోడు కోసం చూస్తున్నా అనేవాళ్ళు. కానీ నేను నమ్మలేదు అది. అయితే ఎప్పుడైతే ప్రెగ్నెంట్తో ఉందో చూస్తాం మానేసిండు ఇక. అంటే దేవుడిగా దేవుడు మరిపించినట్టే కదా ఇక. ఒక తోడు కావాలని కోరుకుంటున్నా తండ్రి. ఇది చిన్న సాక్ష్యం, దేవుడు దీవించిన కాక.
చెప్తాం, నువ్వేం చెప్తా? ఒక రెండు మాటలు. దేవుని స్తోత్రం.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు, వచ్చిన సంఘ బిడ్డలకి వందనాలు.
వందనాలు.
మా దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేసిండు, రెండోసారి గర్భఫలం ఇచ్చిండు. ఆ దేవాది దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రతి అవసరాన్ని అక్కర్లు తీర్చే దేవుడు మన మన మధ్య ఉన్నాడని యేసయ్యను నమ్ముకోవాలని ప్రతి ఒక్కరు దేవుడి సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు అన్ని అన్ని వేళలో కార్యం జరిగిస్తాడని నమ్ముతూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
ఆమేన్. స్తోత్రం. చాలా సంతోషం. మీకు మా సంఘం తరపు నుండి, సహవాసం తరపు నుండి, కుటుంబం తరపు నుండి అభినందనలు. ప్రభాకర్ గారికి, ప్రభారానికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరోసారి దేవుడు గర్భద్వారం తెరిచాడు. మరి ఇలా ప్రేమ స్వరూప విషయంలో కూడా దేవుడు యేసుప్రియను అనుగ్రహించిన తర్వాత మరలా తిరిగి మొన్న ఈ మధ్యకాలంలోనే కుమారుని కూడా దేవుడు ఇచ్చారు. దేవుని నామానికి స్తోత్రం. దేవుడు మరలా డబల్ డబల్ ఆశీర్వాదాలు రెండంతలుగా దేవుడు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒకటి విషయాలు కాదు, ఉద్యోగాల విషయంలో కానివ్వండి, మనం ప్రార్థన చేసిన ప్రార్థనలన్నీ కూడా దేవుడి సంఘంలో మన కార్యక్రమాల్లో కుటుంబ ప్రార్థనల ద్వారా దేవుడు నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుడు మరొక వాగ్దానం కూడా ఈ సంవత్సరం మనతో చేశాడు. త్రాగుతున్న వారు తాగకుండా మందిరానికి వస్తారని, బలహీనులు బలపరచబడతారని, ఆత్మలు రక్షించబడతాయని, మందిరం పట్టజాల విస్తారమైనటువంటి జనసమూహం నింపబడుతుందని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన కార్యాలు మనం నమ్మాలి. నమ్మిన వాళ్ళకే జరుగుతాయి.
నమ్మకపోతే ఏ కార్యం మనం చూడలేము. కాబట్టి యేసు ప్రభు కాలంలో కూడా ఎవరికి అద్భుతమైన కార్యాలు జరిగినాయంటే నమ్మిన వాళ్ళకి. కొంతమంది నమ్మకం ఉండదు, నమ్మకం లేని వాళ్ళు రకరకాల విమర్శిస్తూ ఉంటారు. ఇదే ప్రభాకరరావు ప్రభారాణి విషయంలో ఒక సేవకుడు అన్నాడంట, మీ గర్భఫలం రావటం మణుగూరు అమ్మగారి పిచ్చి బట్టి ఆమెను చెప్పింది, మీరు మాట మీరు ఆ మాట నమ్ముతారా అని అన్నప్పుడు ఆ రోజు డేట్ ఏ రోజునైతే దేవుడు మాట్లాడాడు అదే డేటు వారు బైబిల్లో వేసుకుంటారు అన్నమాట. బైబిల్ ఈ డేటున దేవుడు మాతో మాట్లాడాడు కాబట్టి దేవుడు కార్యం చేస్తాడని చెప్పి విశ్వాసంతో ఉన్నప్పుడు దేవుడు అద్భుతం చేశాడు. హల్లెలూయా. ఎందుకంటే ఎండు బంగారం ఉంటాయి, మేడల మిద్దెలు ఉంటాయి, ఆస్తి పాస్తులు ఉంటాయి, కానీ పిల్లలు లేకపోతే ఆ కొరత చాలా మరి బాధాకరంగా ఉంటుంది. అబ్రహాము ఆ విషయంలో చాలా దుఃఖపడ్డాడు. పేట్రన్న కూడా ఒక్కడే కుమారుడు రవిని దేవుడు ఇచ్చాడంట. మరి ఆ పిల్లోడికి ఇప్పుడు ముగ్గురు పిల్లలు అయ్యారు. అయినా కూడా ఇంకో కుమారుడు కావాలని చెప్పి కోళ్ళకి ఆపరేషన్ లేకుండా ఆఫ్ చేశారు. దేవుని నామాన్ని స్తోత్రం. అన్నయ్యకి ఏంటంటే పిల్లలు కావాలా, నాకు ఒక్కడే కొడుకు ఇచ్చాడు దేవుడు అని పిల్లలు కావాలని కోరుకున్నాడు. ఇంకో కుమారుడు కావాలని చెప్పి కోరిక అంట. తప్పకుండా దేవుడు మీ కోరిక నెరవేర్చును గాక, మీ ప్రార్థన సఫలం చేయును గాక. దేవుడు అద్భుతాలు చేయబోతా ఉన్నాడు. సంఘాన్ని అత్యధికమైనటువంటి అభివృద్ధి పదం నడిపించబోతున్నాడు. హల్లెలూయా.